కృషి ఉంటే మనిషి ఋషి అవుతాడు అన్న చందంగా అర్పిత కోలా తండ్రి అమర్ సింగ్ నాయక్, తల్లి రేణుక ఆల్ ఇండియా సివిల్ సర్వీసెస్లో 639వ ర్యాంకును సాధించి రికార్డు సృష్టించింది. మెదక్ జిల్లా తోపురన్ మండలం నరసంపల్లి గ్రామం లింబియ తాండా ఒక మారుమూల ప్రాంతంలో జన్మించిన ఈ యువతి ఈ విజయాన్ని సాధించింది. తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఏ విధంగా తీర్చిదిద్దితే ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారో అర్పిత కోలా తల్లిదండ్రుల కృషి అలాంటిదేనని ఈ సివిల్స్ ర్యాంకుకు వారి కృషియే నిదర్శనం. ఈ యువతి 3 పర్యాయాలు సివిల్స్ ఇంటర్వ్యూలో పాల్గొని ఉత్తీర్ణత సాధించకపోవడంతో నిరాశ నిస్పృహకు గురికాకుండా మరోమారు ప్రయత్నం చేసింది. తల్లిదండ్రుల ఆశలను అడియాశలు చేయకుండా నాలుగో మారు సివిల్స్ లో పాల్గొని విజయం సాధించింది. ప్రపంచంలో అన్నిటికంటే విలువైనది విద్యనని మరోసారి నిరూపించింది. నా ద్వారా సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలని తపనతో నాలుగోసారి ఇండియన్ సివిల్ సర్వీసెస్లో 639వ ర్యాంకును సాధించి మెదక్ జిల్లాకు వన్నె తెచ్చిన యువతిగా ఈ విజయాన్ని అందించింది. ఇందుకుగాను నరసంపల్లి గ్రామంలోని పెద్దలు ప్రప్రథమంగా మా గ్రామంలో ఆత్మీయ అనుబంధ సన్మాన సభను ఏర్పాటు చేసే ఉద్దేశంతో ఈ సన్మాన సభను ఏర్పాటు చేశారు. ఈమెను ఈ సభలో పూలదండలతో శాలువాలతో గ్రామంలోని పెద్దలు ఘనంగా సత్కరించారు. యువతి తండ్రి, తమ్ముడు మరియు చెల్లెలు ఈమె గురించి మాట్లాడుతూ, మా ఈ విజయం మన గ్రామంలోని ప్రజలందరిది, మీ ఆశీస్సులే మా అమ్మాయికి శ్రీరామ రక్షగా ఉండి ఈ విజయాన్ని కట్టబెట్టాయని, ప్రతి కుటుంబంలోని తల్లిదండ్రులు పిల్లలను ఏదో ఒకటి సాధించే దిశగా పంపించాలని, చేయూతనందించాలని తండ్రి మరియు కుటుంబ సభ్యులు ఆనందంతో పలికిన మాటలు. ఈ ఆత్మీయ అనుబంధ సమావేశంలో గ్రామ సీనియర్ నాయకులు జింక మలేష్, తాజా మాజీ సర్పంచ్ కత్తుల సత్యనారాయణ, ప్రధాన ఉపాధ్యాయుడు హనుమంతరావు, ఉపాధ్యాయుడు జింక అశోక్, చింతల రాజు, జింక యేసుదాస్, జింక చంద్రరావు, జింక యాదగిరి, నల్ల సత్తయ్య, మాజీ సర్పంచ్ రవి, మాజీ ఉప సర్పంచ్ బిక్కు గోపాల్, చాప శ్రీను, విద్యార్థి సంఘం నాయకులు భాస్కర్, నరసింహ, శేఖర్, గ్రామ పెద్దలు పాల్గొని విజయవంతం చేశారు.
అప్పుడు తను ఒక మంచి పొజిషన్కి వెళ్ళడం చాలా ఇంపార్టెంట్ అని. సో అది ఎప్పుడు గుర్తుంటుంది నాకు. అండ్ మా డాడీ కాదు, మా పెద్దనాన్న, పెద్దమ్మ చాలా సపోర్ట్ చేసేవాళ్ళు. అంటే మమ్మీ డాడీ ఎంత సపోర్ట్ చేసినా కూడా పక్కన నుంచి వచ్చే ప్రెషర్ని తట్టుకోవాలి. అది నా ఫ్యామిలీ, మా మొత్తం ఫ్యామిలీ నాకు నాలాగా రానివ్వలేదు ఎప్పుడు. సో ఒకసారి పెళ్ళైన తర్వాత సరే ఇంకా పెళ్లి చేసేయండి అన్నట్టు ఎప్పుడు అనలేదు. సరే చదవనివ్వండి చదవనివ్వండి అనేవాళ్ళు. మా బాబాయ్ ఆయన
అనేవాళ్ళు చెప్తారు, అంటే వాళ్ళకి ఎవరో చెప్తారు, ఏదో తండాలు గుర్తుపెట్టుకోవాలంటే విలేజ్ అంటే తండానే కదా, మరి విలేజ్ పెట్టుకున్నారంటే తండ వచ్చినట్టే కదా. సో విలేజ్ అంటేనే తండ అని చెప్తూ ఉంటారు, నేను చెప్తుంటాను. అయితే మీ అందరి దీవెనల గురించే మేము ఇక్కడికి వచ్చాము. తర్వాత మీ అందరి ఆశీస్సులు పాప మీద ఉంటే ఇంకా నేను ఇంకొకటి పాపకి ఏం చెప్తున్నానంటే సభాముఖంగా ఒక మాట చెప్పదలుచుకున్నాను పాపకి, అని వినాలమ్మా. నేను చిన్నగా ఏదో చదివి ఏదో చేస్తే గవర్నమెంట్ మా స్కూల్ ద్వారా ఏదో గవర్నమెంట్ స్కూల్ సార్ ఏదో చిన్న ఇది చేశారు, అది పెద్దగా అనుకుంటున్నారు. కాకపోతే ఒకేసారి 4 స్కూల్స్ ఇచ్చారు అని నాకు డీజీఎం గారికి నిజంగా రుణపడి ఉంటారు. అందులో మనకు ఒక స్కూల్ వచ్చింది. రూపంలో చిన్నపిల్లలకి యూజ్ వస్తుంది అంటే నీ మీద ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి. నువ్వు ఎక్కడ ఉన్నా, ఎప్పుడున్నా, ఈ విలేజ్లో ఏది నీకు అవుతే సహాయం చేయగలిగితే అది చేయగలగాల్సిందే. అది నా తరఫున ఒక రిక్వెస్ట్ కాదు, ఆర్డర్. రైట్? అయితే ఇంకొకటి చెప్పదలుచుకున్నాను, ఎక్కువసేపు మాట్లాడద్దు అనుకుంటున్నాను కానీ అన్ని ఇంట్లో కదా, ఇల్లు కదా, మనం అంతా ఇంటి వాళ్ళం కదా. నేను ఎక్కడ మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మీరు అందరికీ కూడా చెప్తున్నాను. నేను ఎప్పుడు కూడా నేను మన వేరే వాళ్ళనేది అననండి. మన నర్సంపల్లి ఈ మూడు తండాలు మన వాళ్ళే అంటారు. అందులో ఎవరైనా ఏదైనా ఉంటే ఇతన్ని ఏ విధంగా బాగు చేద్దామని అడుగుతుంటాం. ఇందాక చిన్నపిల్లలు చేశారు కదా, కొంచెం వాళ్ళకి అంటే డ్రింక్ హ్యాబిట్స్ అవన్నీ.
అన్న కింద పడే.
పిల్లలకి తెలియదు, వాళ్ళకి తెలియదు.
నరేష్ అన్నకు ఒకటి కదా.